హాయ్ అండి, welcome to శ్రీవారి వెంట శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ రోజు ఉమా వదినది birthday. So many many happy returns of the day Uma వదిన. అండ్ మా వదిన కూడా ఉన్నారండి, మా ఫ్యామిలీలో సరిత వదిన కూడా ఉన్నారు. తనది కూడా ఈ రోజు బర్త్డే అనమాట. సరిత వదిన, హ్యాపీ బర్త్డే టు you. వీళ్ళిద్దరి గురించి ఎస్పెషల్లీ నేను మాట్లాడాలండి. First of all YouTube start చేయడానికి మూల కారణమైన, అంటే నాకు స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి నాకు సజెస్ట్ చేసుకుంటూ నన్ను ఎలా చేయాలి, వీడియోస్ ఎలా చేయాలి, ఎలా పెట్టుకోవాలి, రింగ్ లైట్ ఎలా యూస్ చేసుకోవాలి, ప్రతి ఒక్కటి నేను ఇన్స్పైర్ అయింది ఫస్ట్ ఉమా వదిన తన ద్వారానే. ఎందుకంటే నేను ఫాలో అవ్వడానికి సబ్స్క్రైబ్ అయ్యి ఒక ఛానల్ని నేను కంటిన్యూగా చాలా ఇయర్స్ నుంచి ఫాలో అవ్వడం అనేది ఉమావదిన ఛానల్ మా పల్లె వంట. దాని తర్వాత వైడిటీవీ అన్నయ్య వాళ్ళది, ఇంకా అంతా వాళ్ళ ఫ్యామిలీ అందరిది కదా. సో ఆ ఛానల్స్ అన్ని నేను ఫాలో అయ్యాను అంటే ఫస్ట్ నాకు ఆ వాయిస్, ఉమావదిన వాయిస్ తోనే నేను ఆ వీడియోస్ చూసేదాన్ని. చెప్పే విధానం కానివ్వండి, చేసే విధానం కానివ్వండి, ప్రతి ఒక్కటి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అవన్నీ కూడా నాకు చాలా ఇన్స్పిరేషన్ ఉమావదిన. సో నేను స్టార్ట్ చేసిన తర్వాత, స్టార్ట్ చేయకముందు ఎలా అయితే ఫాలో అయ్యేదాన్నో, ఎంత జెన్యున్ గా నేను ఫాలో అయ్యేదాన్నో, స్టార్ట్ చేసిన తర్వాత కూడా నాకు ఉమావదిన సజెషన్స్ అంతా యూజ్ అయ్యాయి. So thank you so much వదిన. సో మీరు ఎప్పుడు హ్యాపీగా ఇలానే ఎంజాయ్ చేసుకుంటూ చిన్న ఆ చిన్న వరల్డ్ ప్రపంచంలోనే మీరు ఎంతో హ్యాపీగా ఉంటారు. ఎన్ని ఉన్నా కూడా నాకు తెలుసు, ఫ్యామిలీ అన్న తర్వాత చాలా ఉంటాయి. సో అవన్నిటిని పక్కన పెట్టేస్తే మీరు అందరితో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ, సజెషన్స్ ఇచ్చుకుంటూ, సలహాలు ఇచ్చుకుంటూ చాలా మెచ్యూర్గా ఆలోచిస్తారండి ఉమావదిన. చాలా హ్యాపీగా ఉంటారు. ఎప్పుడు నవ్వుతూ ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉంటారు, చాలా అందంగా కూడా ఉంటారు అనమాట. సో ఉమా వదిన, once again many many happy returns of the day. మీ కోరికలు, మీరు ఏదైతే కోరుకుంటున్నారో కొన్ని కోరికలు డెఫినెట్ గా భగవంతుడు నెరవేర్చాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఇంతే హ్యాపీగా ఉండాలి లైఫ్ లాంగ్. అండ్ ఇక మా సరిత వదిన కూడా అంతే అండి. ఎట్ the same time తను ఎంత హార్డ్ వర్కర్ అంటే చాలా హార్డ్ వర్కర్ అనమాట. మా ఫ్యామిలీలో చాలా మంది ఇన్స్పైర్ అవుతారు తనని చూసి. ఎంతో హార్డ్ వర్కర్ తను, గవర్నమెంట్ జాబ్ చేస్తారు, టీచర్ జాబ్ చేస్తారు అనమాట. సో నల్గొండ ప్రాపర్, మీ అందరికి కూడా తెలుసు. చాలా వీడియోస్ కూడా నేను పెట్టాను సరిత వదిన గురించి. ఆ చాలా మందికి ఇన్స్పిరేషన్. ఎన్నో పిహెచ్డీలు చేస్తున్నారు, రీసెర్చ్లు చేస్తారు, స్టూడెంట్స్ కి హెల్ప్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి మంచి నాలెడ్జ్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు జెన్యున్ గా. నేను అంటే ప్రాక్టికల్ గా నేను చూసాను తను ఎలా చేస్తారు, పిల్లలకి ఎలా సర్వీస్ చేస్తారు, Not only kids కి ఓన్లీ స్కూల్ కి వెళ్ళామా వచ్చామా అన్నది కాదండి, బయట కూడా నేను చాలా చూసాను అవన్నీ కూడాను. సో మీరు కూడా వన్ ఆఫ్ ఇన్స్పిరేషన్ వదినా నాకు. అండ్ ఇంకొకటి, మీరు కూడా మన ఫ్యామిలీలో అంటే చాలా వరకు కొంతమంది ఇస్తూ ఉంటారు కదండి సజెషన్స్, అందులో నెంబర్ వన్ సరిత వదినండి. ఏదన్నా ఉంటే కూడా అరే ఇలా కాదు ఇలా చేయాల్సింది ఉంటే ఇలా చేసుకో, ఇంకా బాగుంటుంది, ఇంకా రీచ్ అవుతావు, ఎక్స్ప్లోర్ అవ్వు, సారీ ఎక్స్ప్లోర్ అవ్వు, ఇంకా అంటే వేరే బయటికి వెళ్ళు, ఇంకా వెళ్ళి కొత్త కొత్తవి ట్రెండింగ్ గా ఉన్నవి చెయ్యి అని చెప్పేసి నాకు ఎప్పటికప్పుడు నా వీడియోస్ రెగ్యులర్ గా చూస్తారు, నాకు సజెషన్స్ ఇస్తూ ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఉంటారు. సో వీళ్ళిద్దరికీ ఆ భగవంతుడు ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇవ్వాలి, ఆశీర్వచనాలు ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా పోతే మీ అందరు కూడా వాళ్ళిద్దరిని విష్ చేయండి, మీ బ్లెస్సింగ్స్ అండ్ విషెస్ కూడా మన కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సో ఇదైతే ఇంకొకటి. ఇంకొక టాపిక్ ఏంటి అని అంటే, నేను ఈరోజు మార్నింగ్ ఒక వీడియో చూశాను, రీల్ చూశాను అనమాట ఇన్స్టాలో. ఒక సివిల్ సిఏ అనమాట. తను చెప్పింది ఏంటి అని అంటే, అది ఎందుకు అంటే నేను చూసానే కాబట్టి అదే చెప్తున్నాను, నేను ఏదో కల్పించో లేకపోతే ఎక్కడో జరిగింది అని చెప్పి నేనే ఓన్ గా మా ఫ్యామిలీలోనే జరిగిందని నేను చెప్పట్లేదండి. ఆ రీల్ చూసాను, మీ అందరికి కూడా రీచ్ అయ్యే ఉంటది ఎంతో కొంత. అదేంటంటే ఒక సిఏ గారు చెప్తూ ఉంటారు, ఒక అతనంట సమ్ పర్సన్ది పాన్ కార్డ్ తీసుకొని వచ్చి సో సిబిల్ చెక్ చేయమన్నారంట. తిన ఈ పర్సన్ది సిబిల్ ఒకసారి చెక్ చేసి ఇవ్వండి అని అంటే, అలా ఎలా చెక్ చేస్తామండి, ఎందుకు ఏంటి అని అడిగితే, లేదు లేదండి ఒకసారి నాకు ఈ పర్సన్ డీటెయిల్స్ కావాలి, సిబిల్ అయితే ఒకసారి చెక్ చేయండి అని చెప్పేసి అడిగారంట. సో ఓకేలే అని చెప్పేసి తెలిసిన అతను కదా అని అడిగారని చెప్పేసి చెక్ చేసి ఇచ్చారంట. తీరా అక్కడ చూస్తే ఏంటంటే ఆల్రెడీ సిబిల్ స్కోర్ పడిపోయింది. ఇంకొకటి ఏంటి అని అంటే చెక్ బౌన్స్ కేసెస్ ఉన్నాయి చాలా, హోమ్ లోన్ ఇవన్నీ కూడా ఉన్నాయి, చాలా సార్లు రికవరీకి రావడం, వెహికల్స్ అన్ని అన్ని సో మెనీ ఉన్నాయన్నమాట. తను వచ్చేసి సాఫ్ట్వేర్. ఎందుకు ఈ డీటెయిల్స్ అన్ని అడిగారు అని చెప్పేసి తీరా అడిగితే ఫైనల్ గా వాళ్ళు చెప్పింది ఏంటో చెప్పండి. నిజంగా ఫన్నీ అనిపించవచ్చు, బట్ ఇది ట్రూ. ఏంటి అని అంటే ఒక మ్యాచ్ అంటే ఒక పెళ్లి కూతురు పెళ్లి కొడుకు సంబంధం సెట్ చేయడానికి ముందు అమ్మాయి తరపు వాళ్ళు ఎంక్వైరీ చేసుకున్న డీటెయిల్స్ అన్నమాట ఇవి. సో ఇల్లులు ఉన్నాయి, ఒకే ప్రాపర్టీస్ ఉన్నాయి, ఫైనాన్షియల్ గా తను కొంచెము రెస్పాన్సిబిలిటీగా లేడు అని చెప్పేసి బయట టాక్ వచ్చిందని చెప్పేసి అన్నారని తిను చెక్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకున్నారంట. ఫైనల్ తేలింది ఏంటి అంటే, ఒక పెళ్లి జరగాలంటే అమ్మాయి వాళ్ళు ఇంతకు ముందు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలి అని అంటారు, లేదా అబ్బాయి ఎలాంటి వాడు, క్యారెక్టర్ ఏంటి అది చెక్ చేసుకునే వాళ్ళు. సో ఇప్పుడు ఫైనల్ గా ఎక్కడికి వచ్చిందంటే అండి మన కల్చర్, అబ్బాయి సిబిల్ స్కోరు పర్ఫెక్ట్ గా ఉందా, ఏమైనా చెక్ బౌన్స్ ఉన్నాయా, లేకపోతే డిలే పేమెంట్స్ ఉన్నాయా, అసలు పే ఎంత ఉంది, కమిట్మెంట్స్ ఎంత ఉన్నాయి, ఎన్ని కేసెస్ దాని మీద చెక్ బౌన్స్ కేసెస్ కూడా చాలా ఉన్నాయంట. సో ఇవన్నీ చెక్ చేసి రిజెక్ట్ చేశారు ఫైనల్ గా. అంటే ఆస్తులు ఎన్నన్నా ఉండని, ఎకరాలు ఎన్నన్నా ఉండని, ఏమన్నా ఉండని, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో ఫైనాన్షియల్ గా తనకి ఎలాంటి ప్లానింగ్ ఉంది, సో తను ఎలా సేవ్ చేసుకుంటున్నాడు, తను ఎలా యూటిలైజ్ చేస్తున్నాడు, ఎంత వరకు తను సేవింగ్స్ లో ఉంటున్నాడు అనేది ఫైనల్ గా ఇప్పుడు జనరేషన్ వాళ్ళు పిల్లని ఇవ్వాలంటే ఇవన్నీ చెక్ చేసుకుంటున్నారు. ఎట్ the same time అబ్బాయి వాళ్ళు కూడా అసలు అంటే పెళ్లిళ్ళు చేసుకోవాలంటే రీసెంట్ డేస్ లో జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే చాలా అంటే చాలా భయపడుతున్నారండి. లేడీస్ ఇంతగా అసలు ఎందుకు ఇలా ఈ కైండ్ ఆఫ్ మెంటాలిటీతో ఆలోచిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. సో రోజు మొబైల్ ఎర్లీ మార్నింగ్ మొబైల్ తీసి ఏదన్నా కొద్దిసేపు రిలాక్స్ అవుదాము అని చూసి ఏదో ఒక సాడ్ న్యూసెస్, ఐదర్ వైఫ్ ని హస్బెండ్ ఇలా చేశాడని కానీ, హస్బెండ్ ని వైఫ్ ని ఇలా చేశారని కానీ ఏదో ఒక సాడ్ న్యూసెస్ వస్తున్నాయి. ఇంకోటి అసలు నిజంగా ఇవన్నీ చూస్తుంటే అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మనము, మన జనరే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మనం ఇంకా ఏం వాల్యూస్ ఇవ్వాలి, ఎలా చే వాళ్ళని కాపాడుకుంటూ రావాలి, వాళ్ళని ఎలా మంచి దారిలోకి తీసుకెళ్ళాలి అని ఆలోచించాల్సి వస్తుంది చాలా. ఎంత మంచి ఎడ్యుకేషన్ ఇచ్చినా, ఎంత మంచి లైఫ్ ఇవ్వాలని మనం ప్లానింగ్ చేసినా, సో పర్ఫెక్ట్ గా ప్లానింగ్ లేకపోతే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి ఫ్యూచర్ లో అయితే పిల్లలు. సో కేర్ఫుల్, బీ కేర్ఫుల్. అబ్బాయిలు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ క్రెడిట్ కార్డ్స్ clear చేసుకోండి, సిబిల్ స్కోర్ అనేది బాగా అంటే పర్ఫెక్ట్ గా మెయింటైన్ చేసుకోండి. సో నేను ఈ రోజు చూసింది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మీకు ఫన్నీగా ఉండొచ్చు, సీరియస్ గా తీసుకునే వాళ్ళు సీరియస్ గా తీసుకోవచ్చు. దీని మీద నా అంటే దీని గురించి ఇలా మాట్లాడినందుకు నన్ను కామెంట్ చేసినా పర్లేదు, బట్ మీ అందరికీ తెలిస్తే సో ఇలా జరుగుతుంది సమాజంలో, ఇలాంటివి జరుగుతున్నాయి, సో ఎలా ఉండాలి, ఫ్యూచర్ ప్లానింగ్స్ ఎలా చేసుకోవాలి అనేది ఒకటి ఉంటుంది. ఆ అవగాహన మీ అందరు కూడా వస్తుందనే నేను చెప్పాలనుకున్నాను. నా మాటలు ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే sorry. Thank you so much అండి.